ఏపీ గవర్నర్ను వైసీపీ నేతల బృందం కలవనున్నారు. ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ నేతృత్వంలో వైసీపీ నేతల బృందం గవర్నర్తో భేటీ కానున్నారు. ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ పై జరిగిన దాడిపై గవర్నర్కు వైసీపీ నేతలు ఫిర్యాదు చేయనున్నారు. పులివెందులలో చోటు చేసుకున్న ఘటనలపై గవర్నర్ అబ్దుల్ నజర్ కు వైసీపీ నేతలు వినతి పత్రం ఇవ్వనున్నారు. ఏపీ గవర్నర్ను వైసీపీ నేతల బృందం కలవనున్నారు. ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ నేతృత్వంలో వైసీపీ నేతల బృందం గవర్నర్తో భేటీ కానున్నారు. ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ పై జరిగిన దాడిపై గవర్నర్కు వైసీపీ నేతలు ఫిర్యాదు చేయనున్నారు. పులివెందులలో చోటు చేసుకున్న ఘటనలపై గవర్నర్ అబ్దుల్ నజర్ కు వైసీపీ నేతలు వినతి పత్రం ఇవ్వనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, ఈరోజు ఏపీ గవర్నర్ ను వైసీపీ నేతలు కలవనున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
దీపిక, పులివెందుల నియోజకవర్గానికి సంబంధించి జెడ్పీటీసీ ఎన్నిక సందర్భంగా ప్రస్తుతం పులివెందుల నియోజకవర్గంలో కొన్ని హింసాత్మక సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఈ ఎన్నికల్లో అటు తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థులు పోటీ చేస్తూ ఉన్నారు. రెండు పార్టీలు కూడా పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికకు సంబంధించి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ప్రధానంగా ప్రతిపక్ష నేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉండటంతో ఈ ఎన్నికకు ప్రాధాన్యత సంతరించుకుంది. గడిచిన రెండు నేతలపై దాడులు చేస్తూ ఉన్నాయని వైసీపీ నేతలు చెప్తూ ఉన్నారు. మరోవైపు సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ఈ అంశానికి సంబంధించి కొంత సీరియస్ గా స్పందించారు. తెలుగుదేశం పార్టీ నేతలు వైసీపీ నేతలపైన దాడులకు పాల్పడుతూ ఉన్నారు. అయినప్పటికీ పోలీసులు ఈ విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ అంశాలన్నింటినీ కూడా గవర్నర్ దృష్టికి తీసుకెళ్తామంటూ నిన్న ఎక్స్ వేదికగా స్పష్టం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు అటు గవర్నర్ ను కలిసి గవర్నర్ కు ఫిర్యాదు చేయబోతున్నారు. ఈ రోజు సాయంత్రం బొత్స నేతృత్వంలో వైసీపీ నేతలు గవర్నర్ ని కలవనున్నారు. Deepika.
Thank you Ramesh.
చిత్తూరు జిల్లా పులిచెర్లలో ఏనుగుల గుంపు హల్చల్. పంట పొలాలను ధ్వంసం చేసిన ఏనుగుల గుంపు. మామిడి చెట్లు, టమాటా, కొబ్బరి చెట్లను ధ్వంసం చేసిన ఏనుగులు. పులిచెర్ల సమీప గ్రామాలను అప్రమత్తం చేసిన అటవీశాఖ అధికారులు. చిత్తూరు జిల్లా పులిచెర్లలో ఏనుగుల గుంపు హల్చల్ చేస్తున్నాయి. పంట పొలాలను ధ్వంసం చేస్తున్నాయి. ఏనుగుల గుంపు మామిడి చెట్లు, టమాటా, కొబ్బరి చెట్లను ధ్వంసం చేశాయి. పులిచెర్ల సమీప గ్రామాలను అప్రమత్తం చేశారు అటవీశాఖ అధికారులు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, ఏనుగుల గుంపు చేసిన ధ్వంసానికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి చిత్తూరు జిల్లాలో?
దీపిక, ఏదైతే చిత్తూరు జిల్లాలోని చాలా చోట్ల ఏనుగుల గుంపులు రోజు రోజుకి అలజడి చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. గతంలో ఏదైతే ఒక మనిషిని పులిచెర్లలో, అదేవిధంగా రొంపిచర్ల మండలంలో కూడా ఒక రైతును తొక్కి చంపిన ఘటన మనం మరోసారి అంటే 15 ఏనుగులు ఒకేసారిగా వచ్చి ఏనుగుల గుంపు పాకాల మండలం సరిహద్దు ప్రాంతాల్లోని మామిడి చెట్లు, అదేవిధంగా టమాటా పంటలు, కొబ్బరి చెట్లు ఇలా రైతులకు సంబంధించిన పంటలు పండిస్తుంటే చేతికంతే పంటలంతా కూడా పూర్తిగా ధ్వంసం చేసి అవి వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే అటవీ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు ఈ ఏనుగుల కదలికలు పసిగట్టి వాటిని సమాచారాన్ని అక్కడున్న గ్రామస్తులకి, రైతులకి అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ నేపథ్యంలోనే గ్రామస్తులందరూ కూడా గతంలో కూడా రైతులందరూ కూడా ఎవరైతే రైతు చనిపోయినాడో అతన్ని మృతదేహాన్ని అదే నడి రోడ్డుపై పెట్టి కూడా ధర్నాలు చేసిన పరిస్థితి అయితే మనకు తెలిసింది. ఈ నేపథ్యంలోనే ఇలాంటి ఘటనలు తరచూ జరుగుతున్నాయి. ఎందుకంటే ఈ సరిహద్దు ప్రాంతాల్లో అంటే చిత్తూరు నుంచి చిత్తూరు సరిహద్దు ప్రాంతాల్లో నుంచి పులిచెర్ల, అదేవిధంగా రొంపిచెర్ల, తలకోన, కుప్పం వరకు కూడా పూర్తిగా సరిహద్దు ప్రాంతాలు ఇక్కడ ఎక్కువగా ఏనుగులు సంచరిస్తూ ఉంటాయి. ఈ ఏనుగులను ఎప్పటికప్పుడు ఆ కదలికలను పసిగట్టి వాటినన్నింటినీ ఎటు వెళ్తుందో అనే సమాచారం అప్పుడు గ్రామస్తులకి, రైతులకి ఇవ్వాల్సిన అధికారులు నిమ్మకు నీరెత్తినట్టే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటుండే. ముఖ్యంగా మొన్న జరిగిన సంఘటనకు సంబంధించి ఇప్పటికే అటవీ శాఖ మంత్రిగా ఉన్నటువంటి pawankalyan మీద స్పందించి గతంలో ఎవరైతే చనిపోయినారో వాళ్ళకి ఆ నష్టపరిహారం కూడా కల్పించారు. అయితే ఇదే విధంగా ఈ ఏనుగుల కదలికలను, అదేవిధంగా పంట పొలాలపై, అదేవిధంగా ఊర్లపైకి వచ్చిన ఏనుగులను తరిమి కొట్టేందుకు కర్ణాటక రాష్ట్రం నుంచి కూడా కుంకి ఏనుగులను తీసుకొచ్చారు. అవన్నీ కూడా ఏం చేస్తున్నాయనే ఒక లెక్కతో మనకు ఉంటది. ఎందుకంటే ఎప్పుడైనా ఇలాంటి ఏనుగుల సంచారం వచ్చినప్పుడు ఆ మొదటి ఏనుగుల్ని అదే ఒంటరి మొదటి ఏనుగు కావచ్చు, అదేవిధంగా ఏనుగుల గుంపులు వచ్చినప్పుడు ఆ ఏనుగుల గుంపుని అటవీ ప్రాంతంలో తరిమేందుకు ఈ కుంకు ఏనుగుని స్వీకరిస్తారు. అయితే కర్ణాటక నుంచి తెచ్చిన ఏనుగులు కూడా దానికి ఎటువంటి ఉపయోగం లేకుండా ఉండదనేసి పలు విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. దీపిక,
కిరణ్, ఏనుగుల గుంపు ఇంత విధ్వంసం సృష్టిస్తుంటే అటవీ శాఖ అధికారులు ఎలాంటి నివారణ చర్యలు తీసుకోవట్లేదా?
మనం చెప్పుకున్నట్లు ఏదైతే అటవీ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు ఈ ఏనుగుల కదలికలను ట్రాప్ కెమెరాలు కావచ్చు, అదేవిధంగా డ్రోన్ కెమెరాలతో ఎక్కడెక్కడ వెళ్తున్నాయి అనేది ఖచ్చితంగా వాళ్ళు పసిగట్టాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఎక్కడైతే ఆ ఏనుగులు వెళ్తున్నాయో దానికి సంబంధించిన ఊర్ల పక్కన కావచ్చు, అదేవిధంగా రైతులకి ఖచ్చితంగా సమాచారం ఇవ్వాలి. అయితే ఇటువంటి పూర్తిగా అధికారులు అయితే నిర్లక్ష్యం వైఖరి కొనసాగుతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఈ ఏనుగుల కదలికల్ని గుర్తించిన అటవీ శాఖ అధికారులు ఇటు రైతులకి సమాచారం అందించాలి. ఎందుకంటే రైతులకి బెదరగొట్టే పని కానీ, అదేవిధంగా టపాసులు పెట్టి బెదిరించే పని చేస్తే కూడా అది చట్టపర్యా కొంచెం నేరమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే అయితే ఆ గుంపు ఏ విధంగా వెళ్తుంది, పంట పొలాల మీద వెళ్తుందా లేకపోతే ఆ ఊర్ల మీదకి వస్తుందా అనేది మాత్రం ఖచ్చితంగా ఇది అధికారులకు ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు నిత్యం వాళ్ళు అటవీ శాఖ అధికారులు పర్యవేక్షణలో అటవీ శాఖ ప్రాంతం అంతా ఉంటుంది. ఈ నేపథ్యంలో డ్రోన్ కెమెరాలు కావచ్చు, అదేవిధంగా కొన్ని అధునాతన పరికరాలతో వాటి గుంపు ఎలా వెళ్తుంది అనేది మాత్రం ఖచ్చితంగా వాళ్ళు పసిగట్టాల్సి వస్తుంది. ఇలాంటి అంటే అటవీ శాఖ అధికారులు నిర్లక్ష్యం వల్ల ఈ విధంగా ఏనుగులు గుంపు ఒకసారిగా పంట పొలాలపైకి వచ్చి పంటలు పండిస్తున్న రైతులు అదేవిధంగా ఈ పంటలు పూర్తిగా ధ్వంసం చేసే పరిస్థితి కనిపిస్తోంది. తరచూ అంటే గత నెల రోజుల నుంచి చూస్తూ కూడా వేల ఎకరాలకు సంబంధించి లక్షల రూపాయల నష్టం అయితే ప్రస్తుతం వాటి పరిస్థితి గురించి ఇప్పటికే రైతులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే రైతులు ఎప్పుడు ఏ క్షణాన్ని వచ్చి ఊర్లపైన పడతాయి, అదేవిధంగా తమ పండించిన పంట పైన దాడి చేస్తాయని చెప్పేసి మొత్తం గుండెలు హడలెత్తిపోయే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.
Thank you Kiran.
టాలీవుడ్ లో సినీ కార్మికుల సమ్మె కొనసాగుతోంది. నాలుగో రోజు కూడా సినిమా షూటింగ్స్ బంద్ అయ్యాయి. ఉదయం 11:30 కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ జరగనుంది. నిర్మాతలు, ఫిల్మ్ ఫెడరేషన్ ప్రతినిధులు భేటీ కానున్నారు. టాలీవుడ్ సంక్షోభానికి ఎన్ కార్డ్ పడే ఛాన్స్ ఉంది. నిర్మాతలు కొన్ని రూల్స్ ప్రతిపాదించారు. కాల్ షీట్స్ గంటల లెక్క, non members, Sunday single call sheets విషయంలో కొత్త రూల్స్ చెప్పారు. నిర్మాతల రూల్స్ అర్థం కాలేదన్న ఫిల్మ్ ఫెడరేషన్ సభ్యులు తెలిపారు. కొత్త రూల్స్ మరోసారి వివరంగా చెబుతామన్న నిర్మాతలు వెల్లడించారు. నిర్మాతలు ఏం చెబుతారో విని డిసైడ్ అవుతామన్న ఫిల్మ్ ఫెడరేషన్ తెలిపింది. టాలీవుడ్ లో సినీ కార్మికుల సమ్మె కొనసాగుతోంది. నాలుగో రోజు కూడా సినిమా షూటింగ్స్ బంద్ అయ్యాయి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్,
టాలీవుడ్ లో సినీ కార్మికుల సమ్మె కొనసాగుతోంది. వరుసగా నాలుగో రోజు సైతం కార్మికులు ఆందోళన బాట పట్టారు. ఇప్పటికే వేతనాలు పెంచాలని, అలాగే కాల్ షీట్స్ విషయంలోనూ, అలాగే నాన్ మెంబర్స్ ని తగ్గించాలనేటువంటి విషయాల మీద యొక్క ఆందోళనలు అనేవి కొనసాగుతున్న నేపథ్యంలోనే ఇప్పుడు నాలుగో రోజు సైతం ఈ యొక్క ఆందోళనలు చేస్తుండగా, మరోవైపు 11:30 కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ అనేది జరగబోతోంది. ఈ మీటింగ్ లో నిర్మాతలు, ఫిలిం ఫెడరేషన్ ప్రతినిధులు భేటీ కాబోతున్నారు. టాలీవుడ్ లో ప్రస్తుతం గత 4 రోజుల నుంచి ఎప్పుడైతే సినీ కార్మికులు తాము ధర్నా చేపట్టబోతున్నాము, తమ వేతనాలు పెంపునకు నిరసనగా వెంటనే వాటిని పెంచాలని డిమాండ్ చేస్తూ ఈ సంక్షోభానికి తెరతీసినటువంటి నేపథ్యంలోనే వీటన్నిటి మీద ప్రస్తుతం నిర్మాతలు అలాగే ఫిలిం ఫెడరేషన్ ప్రతినిధులు చర్చలు జరిపేందుకు ముందుకు వచ్చిన తర్వాత ఇవాళ 11:30 జరగబోయే కోఆర్డినేషన్ కమిటీ మీద సర్వత్రా ఆసక్తి నెలకొంది. ప్రస్తుతం ఈ మీటింగ్ అనంతరం ఈ సంక్షోభానికి ఎండ్ కార్డు పడే ఛాన్సెస్ ఉన్నాయంటూ కూడా కొంతమంది చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం కొన్ని రూల్స్ ను చెప్పారు నిర్మాతలు. కాల్ షీట్స్, అలాగే గంటల లెక్క, non members, Sunday single call sheets విషయంలో కొత్త రూల్స్ ను ఏర్పాటు చేసుకున్నట్లు తెలుస్తోంది. అయితే నిర్మాతలు పెట్టినటువంటి ఈ రూల్స్ అనేవి, సరిచేసిన ఈ రూల్స్ అనేవి తమకు అర్థం కాలేదని ఫిలిం ఫెడరేషన్ ప్రతినిధులు చెబుతున్నారు. అయితే వీటన్నిటి గురించి మరొకసారి వివరంగా చెబుతామని నిర్మాతలు అంటున్నారు. ప్రస్తుతం అసలు నిర్మాతలు ఈ కోఆర్డినేషన్ మీటింగ్ లో ఏం చెబుతారో విని డిసైడ్ అవుతామని ఫిలిం ఫెడరేషన్ కు సంబంధించిన ప్రతినిధులు తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఇవాళ ఉదయం 11:30 యొక్క మీటింగ్ అనేది జరగబోతోంది. ఇప్పటికే గత 4 రోజుల నుంచి జరుగుతున్నటువంటి సమ్మెలో అనేక రకాల ఇబ్బందులు అనేవి తలెత్తుతూ ఉన్నాయి. ఒకవైపున వివిధ ప్రముఖంగా పేరు సంపాదించుకున్నటువంటి స్టూడియోస్ లో జరుగుతున్న షూటింగ్లను సైతం అడ్డుకున్నటువంటి ప్రయత్నాలు చేశారు సినీ కార్మికులు. ఇటు బంజారా హిల్స్ లో ఇటు జూబ్లీహిల్స్ పరిధిలో ఉన్న అన్నపూర్ణ స్టూడియోలోను, మరోవైపు అమీర్పేట ప్రాంతంలో ఉన్న సారథి స్టూడియోలో షూటింగ్లు జరుగుతున్న సమయంలోనే లోపల విధుల్లో హాజరైన కార్మికుల పైన అటాక్స్ కూడా చేయడం జరిగింది కొంతమంది సినీ కార్మికులకు సంబంధించినటువంటి పెద్దలు. సో ఈ యొక్క ఆందోళనల నేపథ్యంలోనే నిర్మాతలు ఒక డెసిషన్ కు వచ్చి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ ను ఏర్పాటు చేసి ఈ మీటింగ్ ద్వారా రూల్స్, కాల్ షీట్స్ విధానానికి, అలాగే వేతనాల పెంపు, మరోవైపు గంటలు ఎన్ని గంటలు పని చేయడం అనే దానికి సంబంధించినటువంటి అన్ని వాటిపైన కూడా చర్చించి ఫిలిం ఫెడరేషన్ ప్రతినిధులకు క్లారిటీ ఇవ్వబోతున్నారు.
అయితే రత్నకుమార్, సినీ కోఆర్డినేషన్ తెచ్చిన కొత్త రూల్స్ ఏంటి, వాటిని ఎందుకు అర్థం కాలేదంటున్నారు ఫిల్మ్ ఫెడరేషన్ సభ్యులు? వాళ్ళకి నచ్చలేదా?
వాస్తవానికి ఇప్పటికే తమ యొక్క వేతనాలు అనేవి చాలా తక్కువ చెల్లిస్తున్నారు. ఆ వేతనాలను 30% పెంచాలి అనేది ముఖ్యంగా సినీ కార్మికులు పెద్దలకు సంబంధించి ఫిలిం ఫెడరేషన్ సభ్యుల యొక్క డిమాండ్ అనేది తెలుస్తోంది. ఈ పెంపులో ఒకవైపున నిర్మాతల నుంచి కొంత వ్యతిరేకత అనేది వ్యక్తం అవుతోంది. ఎందుకంటే ఇప్పటికే కొంత ఎక్కువ మొత్తంలో చెల్లిస్తూ ఉన్నాము కార్మికులకు. అయితే కొంతమంది నిర్మాతలు ఒక విషయాన్ని కూడా గట్టిగా చెప్పారు, బయట సాఫ్ట్వేర్ ఇంజనీర్ల కన్నా కూడా ఎక్కువ సంపాదిస్తున్నారు కొంతమంది సినీ కార్మికులు. సో కాబట్టి అంతకన్నా కూడా తాము పెద్ద మొత్తంలో చెల్లించలేము అనేటువంటి విషయాల మీదనే ఒక వాగ్వాదం అనేది గత కొన్ని రోజుల నుంచి జరుగుతుంది. మరోవైపు పని గంటలు అనేవి ఎక్కువ పెరుగుతూ ఉన్నాయి, పని గంటలను తగ్గించాల్సినటువంటి అవసరం ఉందనేది సినీ కార్మికులు తెలియజేసినటువంటి మాట. అయితే హీరో హీరోయిన్ల కాల్ షీట్స్, అలాగే డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, మొత్తం ప్రొడక్షన్ కు సంబంధించినటువంటి కాస్టింగ్ వ్యవహారాలన్నీ కూడా చూసుకున్న తర్వాత మాత్రమే ఆ కాల్ షీట్స్ ను ఏర్పాటు చేస్తాము. పని గంటలు అనేవి కూడా దాని ప్రకారంగానే క్యాలిక్యులేషన్స్ లోకి వస్తాయి కాబట్టి వీటిని ఇప్పుడు కొత్తగా సరి చేయాల్సిన పని ఏంటి అనేది కూడా మొదట్లో నిర్మాతలు కొంత ప్రశ్నించినటువంటి పరిస్థితి ఉంది. అయితే వీటన్నిటి మీద పట్టుబట్టడం, మరోవైపు ఇతర ప్రాంతాలకు సంబంధించినటువంటి వ్యక్తులను తీసుకొచ్చి పనులు చేయించుకుంటూ ఉన్నారు. ఈ రకంగా స్థానికులకు పని లేకుండా పోతుంది, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనేది కూడా మరొక వాదన ఉంది. వీటన్నిటి మీద ప్రస్తుతం చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ 11:30 ప్రాంతంలో ఫిలిం ఫెడరేషన్ సభ్యులతో ప్రొడ్యూసర్స్ సమావేశాన్ని ఏర్పాటు చేసి కొత్తగా చర్చించిన అంశాలను, కాల్ షీట్స్ కు సంబంధించి, వేతనాల పెంపుకు సంబంధించి, మరోవైపున నాన్ మెంబర్స్ పని గంటలు, వీటన్నిటి మీద కూడా వాళ్ళకు ఒక స్పష్టత ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇందులో సరిగా వారితో ఏకీభవిస్తారా, వారికి సంతృప్తి చెందు ఫిలిం ప్రొడ్యూసర్లు చెప్పినటువంటి మాటలకు ఫిలిం ఫెడరేషన్ సభ్యులు సంతృప్తి చెందుతారా లేదా అనేది ఈ సమావేశం అనంతరం తెలియబోతుంది. ఆ తర్వాతనే ప్రస్తుతం చేస్తున్నటువంటి ఆందోళనలు విరమించేది లేనిది కూడా ఫిలిం ఫెడరేషన్ సభ్యులు ఆ తర్వాత సమావేశం తర్వాత తెలియజేయబోతున్నారు.
Right, thank you Ratnakumar.
జగిత్యాల జిల్లా నాచుపల్లిలో దారుణం చోటు చేసుకుంది. PACS single window chairman Raja Narasimharao తల్లి దారుణ హత్య జరిగింది. స్వర్ణలతను గుర్తు తెలియని దుండగులు హత్య చేశారు. హత్యకు గల కారణాలు తెలియాల్సి ఉంది. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. జగిత్యాల జిల్లా నాచుపల్లిలో దారుణం చోటు చేసుకుంది. PACS single window chairman Raja Narasimharao తల్లి దారుణ హత్య జరిగింది. స్వర్ణలతను గుర్తు తెలియని దుండగులు హత్య చేశారు. హత్యకు గల కారణాలు తెలియాల్సి ఉంది. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. PACS single window chairman Raja Narasimharao తల్లి దారుణ హత్య జరిగింది. స్వర్ణలతను గుర్తు తెలియని దుండగులు హత్య చేశారు. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రవీందర్ అందిస్తారు. రవీందర్.
దీపిక, అయితే కొడిమ్యాల మండలము నాచుపల్లి గ్రామంలో ఒక విషాద గాథ నెలకొంటుందనే చెప్పవచ్చు. అయితే PACS single window chairman Menineni రాజనరసింహరావుకు సంబంధించిన తల్లి ఈ నిన్న నైట్ ఒకవైపు వేరే విలేజ్ నుంచి వచ్చింది. వచ్చిన అనంతరం కూడా ఇంట్లోకి వచ్చిన అనంతరం అయితే ఆ తల్లి సంబంధించి వాళ్ళు ఆమె ఒక్క ఆమెనే ఆ ఇంట్లో ఉంటుంది. వాళ్ళకు సంబంధించిన కొడుకులు అంటే వాళ్ళ కొడుకులు వాళ్ళైతే కరీంనగర్ లో నివాసం ఉంటారు. తల్లి ఒక్కతే ఇక్కడ ఉంటుంది కాబట్టి ఇక్కడే పని చేసుకుంటూ అదేవిధంగా కొన్ని మ్యారేజ్ బ్యూరోకి సంబంధించిన చిన్న చిన్న పనులు కూడా చేసుకుంటూ ఇక్కడే నివసిస్తుంది. అయితే నిన్న రాత్రి సమయంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులైతే ఆమెను హత్య చేసినట్టుగా స్పష్టంగా దాంట్లో కనబడుతుంది. ఒకవైపు బండరాయితో మోదీ, అదేవిధంగా ఆ ఈడ్చుకుంటూ తీసుకువెళ్తూ అదేవిధంగా అక్కడ నుంచి దూరంగా తీసుకుపోయి పడవేసిన పరిస్థితులు అయితే అక్కడ స్పష్టంగా కనబడుతున్నాయి. అంటే మరి ఈ రాజకీయ పరంగా వాళ్ళ కొడుకు అంటే ఈ నరసింహారావు సింగిల్ విండో చైర్మన్ ఉన్నాడు. ఒకవైపు అక్కడ రాజకీయ కక్షలు ఏమైనా ఉన్నాయా? కక్షలతోటి మరి వాళ్ళ తల్లిని చంపే విధంగా అక్కడ ఉన్నవారు ఈ విధంగా కక్షపూరిత వ్యవహారం చేశారా, లేదంటే తల్లి ఒకటే ఆ ఇంట్లో ఉంటుంది కాబట్టి మరి ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తుల లేదంటే అక్కడున్న వారే ఈ విధంగా కక్షపూరితంగా చేసి ఆమెను హత్య చేసి ఉంటారా అనేది మాత్రం పోలీసులు అయితే ఇంకా అక్కడ సమాచారం సేకరిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఉదయం వేళలో అంటే ఇట్లా చనిపోయిందని కూడా అక్కడ చూసిన వారు ఉదయం వేళలో పోలీసులకు కంప్లైంట్ చేయడంతో అయితే పోలీసులు రావడం జరిగింది. అక్కడ పరిసర ప్రాంతాలను అయితే మొత్తం పరిశీలిస్తున్నారు. అక్కడ వారు పరిశీలించిన దాని ప్రకారంగా చూసుకున్నట్టయితే ఆమెనైతే చనిపోయిన ఆమెనైతే దాదాపు బండరాయితో మోది, అదేవిధంగా చాలా వరకు కొట్టి చిత్రహింసలు చేసి చంపినట్టుగా అక్కడ స్పష్టంగా ఆ డెడ్ బాడీ అయితే కనబడుతుంది. పోలీసులు కూడా అక్కడ ఉన్న క్లూస్ అన్ని కూడా సేకరిస్తున్నారు. మరి ఎక్కడి నుంచి వెళ్ళి వచ్చారు, ఏ విధంగా చంపారు, ఇక్కడ నుంచి వెళ్ళి ఎటు వెళ్లారు, కొట్టి అక్కడ పడవేసి చంపి పడవేసి ఎటు వెళ్లారు అనే కోణంలో కూడా డాగ్ స్క్వాడ్స్ కూడా రావడం జరిగింది. అక్కడ స్మెల్ చూసిన అనంతరం కూడా డాగ్ స్క్వాడ్స్ కూడా వదిలే అవకాశం కనబడుతుంది. అంటే అక్కడ నుంచి వెళ్ళి దుండగులు ఎక్కడి నుంచి వెళ్ళి ఎటు పారిపోయారు ఆ కోణంలో మాత్రం పోలీసులు అయితే అక్కడ మొత్తం కూడా సమాచారం సేకరిస్తున్నారు. అదేవిధంగా డాగ్ స్క్వాడ్ కూడా రావడం జరిగింది. ఆ మరకలను ఆధారంగా చూసుకొని కూడా అక్కడ దుండగులు ఏ ప్రాంతాల్లో తిరిగారనే కోణంలో కూడా పోలీసుల నిఘా పెడుతున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పొచ్చు. మరి రాజకీయ కక్షలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే అక్కడ ఒకటే ఒంటరిగా ఉంటుంది కాబట్టి ఎవరైనా ఇతర వారి పని చేస్తుంటారనే కోణంలో మాత్రం వాళ్ళ కుటుంబ సభ్యులైతే కొంచెం ఆ అనుమానం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. మొత్తం ఆ ఆధారాలు సేకరించిన అనంతరం కూడా పోలీసులు దాన్ని నిర్ధారించే అవకాశం అయితే కనబడుతుంది. కానీ అక్కడ లోకల్ దుండగులా లేకపోతే ఎవరైనా వచ్చి హత్య చేస్తుంటారనే కోణంలో మాత్రం పోలీసులు ఇంకా నిఘా పెడుతున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. Padma.
Right, thank you Ravinder.